లార్డ్. ఆది కాండము 29వ అధ్యాయము 30వ వచనాన్ని చూసుకుందాం. యాకోబు రాహేలును కూడెను, మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరి ఏడేళ్లు కొలువు చేసెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు మోసపోయినాడు. యాకోబు ఒక మోసగానిగా జీవిస్తూ తండ్రిని మరియు అన్నయ్యను మోసం చేసి పారిపోయి మామ అయిన లాబాను దగ్గరికి వచ్చినప్పుడు లాబాను మరి యాకోబును మోసం చేసినాడు. చిన్న కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని చెప్పి పెద్ద కుమార్తెనిచ్చి వివాహం చేసినాడు. పెద్ద కుమార్తె అయిన లేయాను వివాహం చేసుకున్నాడు. తర్వాత మరి చిన్న కుమార్తె అయిన లేయా రాహేలు కోసం కూడా మరి ఏడేళ్ళు పనిచేస్తా ఉన్నాడు. యాకోబు దృష్టి మరి చిన్న కుమార్తె అయిన రాహేలు మీద ఉంది, పెద్ద కుమార్తె మీద లేదు. అయినా సరే ఏదో దొరికింది కదా, ఇంకా సంబంధం చేసుకున్నాం కదా అని లేయాతో జీవిస్తున్నాడు. కానీ మరి రాహేలు మీదనే ఆయన ప్రేమ ఉంది, ఆమెనే ఎక్కువగా ప్రేమిస్తా ఉన్నాడు. లేయా మరి మౌనంగా ఉంటూ తన యొక్క పరిస్థితిని దేవునికి అప్పజెప్పుకుందే తప్పితే ఈ విషయంలో ఎలాంటి గొడవలు చేయలేదు. దేవుడు లేయాను చూసినాడు. హల్లెలూయా. ఆమె పెద్ద భార్యగా ఉన్నా సరే మరి యాకోబు చిన్న భార్యని ఎక్కువగా ప్రేమించడము, ఆమెను చూడడము మరి ఆయన దేవుడు చూసినాడు. దేవుడు ఆమెకు న్యాయం కూడా చేసినాడు. మరి దేవుడు ఆమె గర్భాన్ని కూడా తెరిచినాడు. హల్లెలూయా. కుటుంబంలో గొడవలు ఎందుకంటే వారు వీరిని ప్రేమించడం, వీరు వారిని ప్రేమించడం, లేదంటే ఒకరికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఇంకొకరిని తృణీకరించడం, కొన్ని విషయాల్లో కొంతమంది బలహీనపడడం, కొన్ని విషయాల్లో కొంతమంది బలంగా ఉండడం. మరి అందరూ కలిసి ఇది ఒక కుటుంబము అని గ్రహించినప్పుడు ఎంతో అద్భుతంగా ఉంటుంది. యాకోబు ఈమె పెద్ద భార్య, ఈమె చిన్న భార్య, ఈమె లేయా, ఆమె కొన్ని లోపమున్నా మరి ఆమె కూడా నా భార్యనే, రాహేలు కూడా నా భార్యనే, వీరిద్దరి విషయంలో నేను సమాన న్యాయంగా ఉండాలి అన్న ఆలోచన ఆయనకు లేదు. కానీ ఆయన ఒకరిని ఒకలాగా ఇంకొకరిని ఇంకొకలాగా చూడడం బట్టే కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ దేవుడు సమస్తము చూస్తున్నాడు కాబట్టి దేనికి తగినట్లు దేవుడు దానికి న్యాయం చేస్తాడు. ఆయన న్యాయవంతుడై ఉన్నాడు. ఇప్పుడు లేయా ద్వేషింపబడుటయు లేయాకు న్యాయం జరగకపోవటయు ఆయన చూసి మరి లేయాకు న్యాయం చేసినట్లు మనం చూస్తున్నాం. మన దేవుడు న్యాయవంతుడు. ఒకవేళ ఈ వాక్యం వింటున్న నీవు చాలా విషయాల్లో ఇబ్బంది పడుతూ అన్యాయానికి గురై నీకు తగినంత ఆశీర్వాదం లేక, దీవెన లేక, తగినంత సపోర్ట్ లేక, ఎవరు ప్రేమించేవారు లేక ఒంటరిగా ఉన్నావేమో, దేవుడు నీకు సహాయము చేస్తాడు.
ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీకోసమే కలువరి సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు మరణించినారు. ఆయన నీకు సహాయం చేసి నిన్ను అభివృద్ధి పరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి. వారు తృణీకరింపబడే వారుగా ఉన్నారా? కృంగిపోయిన వారిగా ఉన్నారా? మరి వారికి ఎలాంటి విలువ లేకుండా ఉందా? మీరే వారిని దర్శించి అభివృద్ధి పరిచి, దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, మంచి శక్తిని బలాన్నిచ్చి ఉన్నత స్థితిలో వారి నుంచి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఈ యొక్క పరిచర్యకు మీరు స్పాన్సర్ చేయొచ్చు. మీ యొక్క కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపొచ్చు. మీ ప్రార్థన అవసరతలు కూడా మాకు తెలియజేయండి. మా నంబర్ వచ్చేసి 8801822777. మరి ప్రతిరోజు జరిగే ఫోన్ కాన్ఫరెన్స్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ప్రతిరోజు వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. వివరాలకై కింద కనిపిస్తున్న నంబర్కి మీరు ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.